सबकी इच्छा है और आदरणीय पुरोहितों ने अनुमति दी है। आप सब लोग बैठे रहें, क्रम चलता रहेगा। मैं आग्रह करूंगा, हम लोगों के बीच तीन विभूतियां हैं, आदरणीय माधवी लता जी, आदरणीय एन रामचंद्र राव जी, आदरणीय सुभाष राव जी। पीवी नरसिम्हा राव इस देश के प्रधानमंत्री थे, उनके पौत्र हैं सुभाष राव जी, भाजपा के प्रवक्ता हैं। मैं आग्रह करूंगा आप संक्षेप में अपनी शुभकामनाएं महायज्ञ को दें। आदरणीय सुभाष राव जी।
అందరికీ నమస్కారం. సనాతన ధర్మాన్ని ఇంత పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయి మన హిందూ ధర్మాన్ని, మన దేశ ప్రగతిని, మన దేశ ఉన్నతిని ఈరోజు ఇంత మంచి ఎత్తున ఇక్కడ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు అందరూ వచ్చినందుకు కూడా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మొత్తం జరగాలని చెప్పి, హిందూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా మరి ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కూడా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పూజ ఉంది కాబట్టి మధ్యన మాట్లాడడం భావ్యం కాదు కాబట్టి రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పి చెప్పినందుకు ధన్యవాదాలు.
అందరికీ మీ అందరూ ఈ యొక్క లలిత సహస్రకళ ఈ కార్యక్రమాన్ని మీ అందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందిస్తూ, ఈనాటి ఈ కార్యక్రమాన్ని స్వామి అభిషేక్ బ్రహ్మచారి గారు, వారు బీహార్ ప్రాంతం నుంచి, ఉత్తరప్రదేశ్ ప్రాంతం నుంచి వారు వచ్చి ఇక్కడ మన దగ్గర జరుపుకోవడం అనేది చాలా సంతోషం. అందులో మీ అందరూ కూడా పాల్గొనడం అనేది ఇది చాలా విశేషమైన విషయం. ఇంతకుముందు చెప్పినట్టు మన సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి బాధ్యత అందరిది, అందులో మహిళలది, అందులో మీలాంటి మహిళలది. ఈరోజు మీ యొక్క ఈ సహస్రనామ ఏదైతే ఉందో ఇది మన సంకేతం, మన ఒక హిందూ ఐక్యత్వానికి, హిందుత్వం ఇంకా బతుకుంది, హిందుత్వాన్ని ఎవరు కూడా అంతం చేయలేరు అనేటటువంటి ఒక ఆలోచన ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఎవ్వరు కూడా మన జోలికి రాలేరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో మీ అందరూ పాల్గొని మరొకసారి అభినందిస్తున్నాను.
धन्यवाद आदरणीय रामचंद्र भैया, धन्यवाद भाई सुभाष जी। हम लोगों के बीच, हम लोग तो हिंदी बोलते हैं, आप सब लोगों का आशीर्वाद है। हम लोगों के बीच हैदराबाद, जिसको हम भाग्यनगर के रूप में पूजते हैं, भाग्यनगर की पवित्र भूमि की संरक्षिका के रूप में देश भर में जिनके यश कीर्ति का पताका कश्मीर से कन्याकुमारी फहर रहा है, It is being hoisted. ऐसी जमीन से जुड़ी नेत्री, सनातन धर्म की प्रवर्तिका के रूप में, एक बेटी के रूप में भाग्यनगर से निकलकर देश भर में काम करने का प्रयास कर रही, हमारे आग्रह पर, आदरणीय रामचंद्र राव जी के निवेदन पर बीमार होने के बावजूद सीधे हवाई अड्डा से हम लोगों के बीच पहुंची हैं। मैं ज्यादा समय नहीं लूंगा, आग्रह करूंगा आदरणीय माधवी लता जी से कि वो अपनी बात रखें, थोड़ा हिंदी भी बोलें ताकि देश के भी लोगों को यह संदेश जा सके। आदरणीय माधवी जी।
ధన్యవాద్ రోహిత్ భయ్యా. ఈరోజు మీరందరూ అమ్మవారి సహస్రనామార్చన చేసుకున్నారు, కుంకుమార్చన. అంటే దీని అర్థం ఏమిట్రా అంటే, ఏం కోరుకున్నారు మీరు కుంకుమార్చన చేసేటప్పుడు? కాదు, అది కాదు మీరు ముందు కోరుకోవాల్సింది. సర్వే జనా సుఖినో భవంతు కోరుకోవడం కన్నా ముందు మనం అందరం తెలుసుకోవాల్సింది సౌభాగ్యం కోరుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్తా, భర్త క్షేమంగా ఉండాలి, భర్త సద్బుద్ధితో ఉండాలి, భర్త ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకోవాలంట స్త్రీ. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఇంతమంది కూర్చున్నారో మీ మీ సౌభాగ్యం ఎప్పుడైతే బాగుంటుంది, బాగుండడం అంటే ఏమిటి? భర్త ఆరోగ్యంగా ఉండడం, చక్కగా ఆలోచించడం, ఆలోచించిన దాని ప్రకారం పని చేసుకోవడం, పనిచేసిన దాని ప్రకారం డబ్బు ఆర్జించడం. ఇక్కడున్న మీ వాళ్ళందరి భర్తలు ఇంత బాగా చేస్తున్నారంటే సమాజం బాగున్నట్టేగా. అది లోక కళ్యాణార్థం అంటే, అది సర్వేజనా సుఖినో భవంతు అంటే. ఇంటి పురుషుడు ఎప్పుడైతే చక్కటి వ్యక్తి అవుతాడో, ఇంటి పురుషుడు ఎప్పుడైతే సద్బుద్ధి కలిగి ఉంటాడో, ఎటువంటి పురుషుడి భార్య ఆయన చక్కగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటుందో, అటువంటి అమ్మవారు ఆ భర్తకి, ఆ పురుషుడికి చక్కటి లక్షణాలను ఇస్తుంది. అటువంటి లక్షణాలు కలిగిన మగవాళ్లతో తయారయ్యిన సమాజంలో స్త్రీకి మళ్ళీ మర్యాద దక్కుతుంది. అర్థమైందా? అందుకే స్త్రీని భర్త మంచి కోరుకోమంటారు, అంతేగాని బానిసని కాదు దీని అర్థం. ఆ తెల్లవాడు ఏదో నాలుగు తల్లతోళ్ళు వేసుకొని మాట్లాడతాడు, వెంటనే పట్టేసుకుంటాం మనం దాన్ని. ముందు ఈ ఫెమినిస్ట్ ఫెమినిస్ట్ అనే వాళ్ళందరి తాళాలు మూయించేసి వీళ్ళందరినీ లోపలేసేసి, అంతేగాని భర్తకి ఏదో మనం దాస్యం అని కాదు. దాస్యం కూడా చాలా అద్భుతమైన విషయం. పిల్లలకి మనం ఏం చేస్తున్నాం? పని మనిషి పని చేయట్లేదా? పిల్లలకి చేస్తున్నావా చేయట్లేదా? మనం కన్న పిల్లలకి మనం పని మనిషి పని చేస్తున్నాంగా, ఆ దాస్యమేనా? మరి భర్తకు దాస్యం చేస్తే ఏమైంది అంటే దాని అర్థం ఏంటి? భర్తని కూడా మనతో ఒక చిన్న పిల్లవాడిలాగా చూసుకునే గొప్పతనం స్త్రీకి ఉంది అని అర్థం.
అంతటి మహానుభావురాలు భార్య అంటే చిన్న విషయం కాదది. ఇలా నేర్పించిన కుటుంబంలో మనకు పుట్టే కొడుకు కూడా రాబోయే భార్యను అంత ముద్దుగా చూసుకుంటాడు. అంత ఆలోచనతో కూడిన సనాతన ధర్మమే హైంద రాజ్ఞి కాదు, శ్రీమాత తర్వాతే శ్రీ మహారాజ్ఞి. అంటే అమ్మవారు ఎంత పెద్ద రాజ్ఞి అయినా ముందు అమ్మ, తర్వాత ఎవరైనా. కాబట్టి మనమైనా ఎంత పెద్ద స్థాయికి వచ్చినా ఫస్ట్ తల్లిగా ఉండగలగాలి. మనం అందరి పట్ల మాతృత్వాన్ని చూపించగలగాలి. స్త్రీ కూడా ఇంకో స్త్రీ పట్ల మాతృత్వాన్నే చూపించగలగాలి. కోడలి పట్ల మాతృత్వం చూపించగలగాలి, కూతురు పట్ల పట్ల మాతృత్వం చూపించగలగాలి, భర్త పట్ల కూడా మాతృత్వం చూపించగలగాలి, అత్తగారి పట్ల కూడా మాతృత్వం చూపించగలగాలి. అలా ప్రతి స్త్రీ ప్రతి బంధుత్వం మీద కూడా ఎప్పుడైతే మాతృత్వాన్ని చూపిస్తుందో అప్పుడు సమాజంలో శాంతి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, మెత్తదనం ఉంటుంది, కోమలత్వం ఉంటుంది. అటువంటి సమాజము ఎప్పుడూ అభివృద్ధి చెందుతుంది.
పరిక్షేత్ర స్మృతోనాపదంగిక గుడోపాయం గురుముశ్రేష్ణ ప్రధాన
ప్రధాన్యదాయన
నమః పదద్వయ ప్రభాయ సంచారమన్యమంజీర్మండితశ్రీపదాముజాయం వరాలి మందగమనాయ మహాలావణ్య దేవతన సర్వారుణాం నవద్యాంగ సర్వాభరణ పూజితాయ అమే స్వాధీన వల్లభాయం సుమేరమధ్యంగధాయం శ్రీమన్నగరనాయకాం చింతామణ గ్రహాంతస్థాయం పంచబ్రహ్మాసనస్థాయం మహాపద్మ తవి సంస్థాయనం కదంబవనవాసిన్యం సుధాసాగరమధ్యస్థాయం కామాక్ష్యేన కామదాయన్యం దేవర్షంగా యూయమానాత్మవైభవాయం భండాసురవధేనా సమన్వితాయం సంపత్కరి సమారూఢసుందరప్రజదే అశ్వారూఢా కోటి కోటి భిరావృతాయం చక్రరాజధారూఢ సర్వాయ కేచక్రధారూఢమంత్రే వరదేవితాయం రథారూఢనాథావృతాయం జ్వాలామాలక్షం జ్వాలాముజారూఢాయం సుధాసారాభ్యవృషణం తదా సమరక్షణం షట్చక్ర సంస్థ
పదద్వయ ప్రభాజాల ప్రాకృతరోహాయ మాంజాని మణిమంజీరమండిత శ్రీపదాంబుజ సర్వాంగాయ మామనవద్యాంగాయ మా సర్వాభరణభూషాయ మా జోగామే రంగస్థాయ మా శుభాయ మా స్వాధీన వల్లభాయ మా సుమేర మధ్య
మహాపుణ్య నమః.
మహాల్కేన కుండలిన్నేమ విశదాంత తనీయసేన భవాన్నేమ భావనామ్యాం భవాన్య కుటారి భద్రప్రియాం భద్రమూర్తిం భక్త సౌభాగ్యదాయం భక్తిప్రియాం భక్తిగమ్యాం భక్తివశ్యాం భజాపహాయం శారదారాధ్యాయం శర్వాణ్యం శర్మదాయన్యం శాంకర్యం శ్రీకర్యం సాధ్వ్యం శరచ్చంద్ర నిభాననం జాతోదరి నిరాధారాయం నిరంజనాయం నిర్లేపాయం నిర్మలాయం నిత్యాయం నిరాకారాయం నిరాకులాయం నిర్గుణాయం నిష్కలాయం శాంతాయం నిష్కామాయం నిరుపప్లవాయం నిత్యముక్తాయం నిర్వికారాయం నిష్ప్రపంచాయం నిరాశ్రయాం నిత్యోద్ధాయం నిత్యబుద్ధాయం నిరవధ్యాయం నిరంతరాయం నిష్కారణాయం కలంకాయం నిరుపాధేయం నిరేపరాయం నిరాగాయం రాగమధన్యం నిర్మదాయం మదనాశన్యం చింతాయం నిరహంకారాయం నిర్మోహాయం మోహనాశన్యం నిర్మమాయం మమదాంతయం నిష్పాపాయం పాపనాశన్యం నిష్క్రోధాయం క్రోధాయం.
భక్తిప్రియాయ భక్తిగమ్య భక్తివశ్య భయాభయ శాంభవాయ నమః. రూపేణ మనోన్మణ్యే నమః. మహేశ్వర్యే నమః.
మహేశ్వర్య మహాదేవ్య మహాలక్ష్మీ మహాప్రియ మహారూపాయ మహాపూజ్యాయ మహాపాదగ్నాశన్య మహామాయ మహాసత్వాయ మహాశక్తి
మహాదేవ్ మహాలక్ష్మీ నమః. మణుపురాయ నమః. మహారూపాయ నమః. మహాపూజ్యాయ నమః. మహాపాతకనాశనే మహామాయాయ నమః. మహాసత్వ మహాశక్తే నమః. మహారతే నమః. మహాభోగాయ నమః. మహేశ్వర్యాయ నమః. మహావీర్యాయ నమః.
మహావీర్యాయ మహాబలాయ మహాబుద్ధ్యాయ మహాసిద్ధ్యాయ మహాయోగేశ్వరేశ్వరాయ మహాతంత్రాయ నమః మహామంత్రాయ నమః మహాయంత్రాయ నమః మహాసనాయ నమః మహాయాగక్రమ మహేశ్వర మహాకల్ప మహాతాండవదాక్షణ్య నమః మహాకమేశ మహేశాయ నమః మహాత్రిపురంధరాయ నమః షష్ఠపదారాధ్యాయ నమః షష్ఠకలామయ నమః షష్ఠకలియోగినే
మహాబల మహాబుద్ధ్యే నమః. మహాసిద్ధ్యే నమః. మహాయోగేశ్వరేశ్వరాయ మహాతంత్రాయ మహామంత్రాయ మహామంత్రాయ మహాసనాయ మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజితాయ మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షి మహాకామేశ మహేశ్వర నమః మహాత్రిపురసుందర్య నమః చతుషష్టిపదాచారాఢ్య నమః చతుష్టకల మహాచతుష్టకోటి సేనతాయ నమః మనోవిద్యాయ నమః చంద్రవిద్యాయ నమః చంద్రమండల మధ్య చారు రూపాయ నమః చారుహాసాయ నమః చారు చంద్రకళాధరాయ చరణనాథ చక్రాజ పార్వతీ నమః పద్మనాయ నమః పద్మరాగ సమప్రభాయ నమః పంచప్రేతాసనాసీనాయ పంచబ్రహ్మస్వరూపిణే చిన్మయే నమః పరమ విజ్ఞానఘన రూపిణే ధ్యాన ధ్యాన ధేతురూపాయ నమః ధర్మ ధర్మ వర్జితాయ నమః విశ్వరూప జాగరణ స్వతంత్ర నమః తేజసాత్మక సప్తాయ నమః ప్రజ్ఞాత్మక తుర్యాయ నమః సర్వ బ్రహ్మరూపాయ నమః గోప్త్రే నమః గోవింద రూపిణే నమః
చారూపాయ నమః చారుహాసాయ చారుచంద్రకళాధరాయ నమః చరానాథాయ నమః క్రాయ పార్వతి బ్రహ్మస్వరూపిణ్య చిన్మయ నమః పరమానందాయ నమః విజ్ఞానఘనరూపిణ్య నమః జ్ఞాన ధ్యాన విశ్వరూపాయ నమః జాగరణ్య నమః సవన్య నమః దైతదాక్ష సప్తాయ నమః ప్రాజ్ఞాత్మకాయ నమః తుర్యాయ నమః సర్వావస్థావర్జితాయ నమః అష్టకర్తే నమః బ్రహ్మరూపాయ నమః గోత్రే నమః గోవిందరూపిణ్య నమః అంబారణ్య నమః రుద్రరూపాయ ఈశ్వర్య నమః సదాశివాయ నమః అనుగ్రహాయ నమః జగత్పరాయ నమః భానుమండల మధ్యస్థాయ నమః భైరవే నమః భగవాన్ నమః
రుద్రరూపాయ నమః తిరోధానకరే నమః ఈశ్వర్య నమః సదాశివాయ నమః అనుగ్రహాయ నమః పంచకృత్యపరాయ నమః బాణమండల మధ్య భైరవే నమః భగమాలిన్యే నమః పద్మాసనాయ నమః భగవతే నమః పద్మారాజ సహోదర ఉన్మేష నిమజోత్పన్న నిపన్న ఫల సహస్రశీర్ష.
సహస్రాక్షయ నమః సహస్రపదే నమః బ్రహ్మకీటాయ నమః వరాజధాన్య నమః జాజ్ఞరూపణకమాయ
అందరూ కూర్చోండి అమ్మ, అర్చన జరుగుతుంది, ఎవరు లేవకూడదు మధ్యలో.
ప్రజార్థప్రదాయ నమః పూర్ణాయ నమః భోగిన్య నమః అంబికాయ నమః నాథనధనాయ నమః మరి బ్రహ్మేంద్ర దేవతాయ నమః నారాయణాయ నమః నాదరూపాయ నమః నామరూపవర్జన హ్రీంకార్య నమః హ్రీమత్య నమః అద్యాయ నమః మేవదేవర్జితాయ నమః రాజరాజార్చితాయ నమః రాజ్యాయ నమః రమ్యాయ నమః రాజీవల రంజన్యాయ నమః రమణ్యాయ నమః సత్యాయ నమః రామాయ నమః రూపాయ నమః ప్రియాయ నమః అక్షగ్నే నమః రమాయ నమః రమణపడాయ నమః కామ్యాయ నమః కామ కదంబకుసుమ ప్రియాయ నమః కళ్యాణాయ జగదిగంధాయ నమః కరుణారదాయ కళావత్యాయ నమః కళాలాపాయ నమః కాదంబరి ప్రియాయ వరదాయ నమః వామనాయ నమః వారుణే నమః నమః
అమ్మ ఎందుకు మధ్యలో లేస్తున్నారు? ఒక పది నిమిషాల్లో అయిపోతుంది, కూర్చోండి. మధ్య మధ్యలో లేవద్దు, మీరు మళ్ళీ పైకి రావద్దు. ఒక్కోసారి లేచారంటే పైకి రానియను నేను, మీ ఇష్టం.
విలాసన క్షేత్ర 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 క్షేత్ర
అయిపోతుంది, ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. బ్రేక్ ఇస్తారు, అప్పుడు లేవచ్చు. రా రానియద్దు వాళ్ళని, ఓకేనా? ఒక పది పదిహేను నిమిషాల్లో అయిపోతుంది, బ్రేక్ ఉంటుంది.
శరణ్య
దయచేసి ఓపికగా కూర్చోండి. ఇప్పటిదాకా చాలా బాగా.